హాయ్ అండి, నమస్తే. Welcome back to Chandrika's Kitchen. Chandrika's కిచెన్లో ఈరోజు మనం కరకరలాడుతూ ఉండే చక్రాలను ప్రిపేర్ చేస్తున్నామండి. సంక్రాంతి వచ్చేసింది కదా, ఇంటికి అందరూ చుట్టాలు వస్తుంటారు కదా, కాబట్టి వాళ్ళందరూ ఎంతో ఇష్టంగా తినే విధంగా నూనె పీల్చుకోకుండా మనం ప్రిపేర్ చేసేసుకుందామండి. సో ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. నేను మీకు శనగపిండి నేను తీసుకున్న గ్లాస్ తోటి ఒక 2 గ్లాసుల వరకు తీసుకుంటున్నానండి శనగపిండిని. మరి అదే గ్లాస్ తోటి ఒక 1 గ్లాస్ వరకు నేను బియ్య పిండిని తీసుకుంటున్నానండి. ఇది కరెక్ట్ కొలత అండి. మీరు ఏ కొలత అయినా సరే ఈ విధంగానే తీసుకోండి, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తాయి. నేను దీంట్లోనికి రుచికి సరిపడా ఉప్పును వేసుకుంటున్నాను. అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ కారాన్ని వేసుకుంటున్నాను. 1 టేబుల్ స్పూన్ వాము వేసుకుంటున్నానండి. వాముని ఈ విధంగా అరచేతిలో వేసేసుకొని ఈ విధంగా మర్దన చేయాలండి. ఇలా మర్దన చేసి తర్వాత దాన్ని పిండిలోకి వేయాలన్నమాట. ఇలా చేయడం వల్ల ఏంటంటే వాములో ఉండే ఘాటు అనేది మనకి పిండిలో పడుతుందండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకుంటున్నానండి. మంచి కలర్ఫుల్గా వస్తాయి అన్నమాట చక్రాలు అనేవి. ఈ విధంగా కలిపేసి పక్కన పెట్టుకున్నాక నేను దీంట్లోనికి బాగా కాగిన నూనెను వేసుకుంటున్నానండి. గుంట గరిటెతో నేను ఒక 2 గరిటెలు వేసుకున్నానండి. బాగా కాగాలన్నమాట నూనె అనేది. కాగాక ఈ విధంగా వేసుకోవాలి. ఇలా ముందరే నూనె అనేది వేసుకోవడం వల్ల ఏంటంటే చాలా అంటే చాలా క్రిస్పీగా వస్తాయి, మనకి ఎక్కడ ఆయిల్ అనేది పీల్చుకోకుండా ఉంటాయండి. ఈ విధంగా మొత్తాన్ని కలుపుకున్నాక ఈ విధంగా ముద్దగా చేసుకొని చూసుకోండి. ఒకవేళ మీకు అలా కనుక రాకపోయి ఉంటే కనుక ఇంకొక గరిటె వరకు మనకి ఆయిల్ పడుతుందన్నమాట. దీంట్లో నేను కొంచెం కొంచెంగా వాటర్ పోసేసుకొని పిండిని కలుపుకుంటున్నానండి. మనం పొయ్యి మీద సలసల కాగే నూనె అంటారు కదా, ఆ నూనెని మాత్రమే ఒక 2 గుంట గరిటెలు అయితే నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే కనుక కరెక్ట్గా సరిపోతుందండి. నీళ్ళు అనేవి ఒకేసారి పోసేసుకోవడం వల్ల ఏంటంటే వదులైపోతుంది. కొంచెం కొంచెంగా పోసుకుంటూ నేను మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే నాకు ఉన్న మురుకుల సైజుకి ప్రకారం 3 వస్తాయండి. murukulu అంటే నా దగ్గర ఇది ఉందన్నమాట. ఇది గన్ మోడలు. మీ దగ్గర ఏది ఉంటే అది వాడుకోవచ్చు. బట్ ఇప్పుడు న్యూ మోడల్గా ఇవి వస్తున్నాయి కదా, మనకి సులువుగా ఉండటం కోసం. సో మనలాంటి వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుందన్నమాట. ఇది ఎట్లా వాడాలి అనేది కూడా నేను మీకు ఒకసారి చూపిస్తున్నాను. ఈ విధంగా స్టాండ్ అనేది ఇస్తాడండి. పైన ఈ బటన్ అనేది మనం ప్రెస్ చేసుకోవాలి. జల్లెడ కూడా ఇట్లా ఇస్తాడనమాట. దీంట్లో రకరకాల జల్లెడలు కూడా మనకి ఇస్తాడు. మనం ఏదైనా దీంట్లో ఇలా పెట్టేసుకొని ఫిక్స్ చేసేసుకోవడమే. నేను దీంట్లోనికి నేను ఇందాక చేసి పెట్టుకున్నా కదా ఆల్రెడీ షేప్స్ లాగా, నేను దీంట్లోనికి మొత్తాన్ని నింపుకుంటున్నాను.
మనకి పిండి ఈ విధంగా కలుపుకుంటే మాత్రమే మనకి ఎక్కడా నూనె పీల్చుకోకుండా వస్తాయండి. కొంచెం వదిలైపోయినా ఆయిల్ బాగా పీల్చేసుకుంటాయి అన్నమాట. నెక్స్ట్ ఈ గొట్టంలాగా ఉంది కదా, ఇది ప్రెస్ చేయడానికి కింద ఆ విధంగా పైకి వెళ్ళాలన్నమాట. మొత్తాన్ని దీనిలో మనం మర తిప్పినట్టుగా తిప్పేసుకొని సెట్ చేసేసుకుంటున్నానండి. దీంట్లో నాకు తెలిసి ఇప్పుడు నేను నింపిన దానికి 2 వాయిల వరకు వస్తాయండి. తర్వాత మనం షిఫ్ట్ చేసుకోవచ్చు మిగతా పిండిని. స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకుంటున్నానండి. ఆయిల్ అనేది బాగా వేడెక్కాలి. మనం నెమ్మది నెమ్మదిగా చక్రాలని నేను మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఒత్తుకోవాలండి. ఆయిల్ అనేది వేడెక్కినాక మనం స్టవ్ని వెంటనే లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్రాలను ఒత్తుకోవాలండి. మనం అదే హై ఫ్లేమ్లో పెట్టుకొని కనుక ఒత్తుకుంటే మనం ఒత్తుకునేటప్పుడు ఏమవుతుందంటే ఆవిరి అనేది మన చేతికి తగిలి మనకి చేయి కాలుతుంది. అందుకని మనం వేసుకునేటప్పుడు మటుకు పూర్తి లోలో పెట్టుకొని వేసుకోవాలండి. chakralu వేసుకున్నాక మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలి. చూడండి, మనకి పైన నురుగు నురుగ్గా వచ్చేసి ఫస్ట్, తర్వాత ఈ విధంగా మనకి బుడగలు రాకుండా ఉంది కదా, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వచ్చినట్టండి. అవి చక్కగా వేగినాయా లేదా అనేది మనకి ఈ విధంగానే తెలుస్తుందన్నమాట. వేయంగానే వచ్చే నురుగు అనేది రాను రాను తగ్గిపోవడం వల్ల మనకి కరెక్ట్గా ఉడికినట్టు అనమాట chakralu అనేవి. చూడండి, ఈ విధంగా మనకి పర్ఫెక్ట్గా వచ్చేసినాయి కదా. దీన్ని మనం పక్కన ఉన్న ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకుంటున్నా. అదేవిధంగా నేను మీకు మరొక వాయిని కూడా చూపించాలనుకుంటున్నానండి. మనం చిన్న చిన్న చక్రాలను కూడా వేసుకోవచ్చు. మనకి లోపల ఉండే ప్లేట్ని కనుక మార్చేసుకుంటే 2-3 వాయిలు చొప్పున 3 రకాలుగా మనకి చక్రాలను చేసుకుంటే పిల్లలు డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో ఉండడం వల్ల ఎంతో ఇష్టంగా తింటారు కదండి. ఈ విధంగా మొత్తాన్ని నేను తీసుకున్నానండి. పిండి మొత్తాన్ని రెండో వాయి కింద వేసేసుకుంటున్నాను. మనం chakralu ఒత్తుకునే దాన్ని బట్టి మనకున్న బాండీ సైజుని బట్టి మనకి చక్రాలు అనే సైజ్ అనేది వస్తుందండి. మనం చిన్న బాండీ పెట్టుకుంటే చిన్న చిన్న chakralu వస్తాయి అన్నమాట. ఇలా మీడియం సైజ్ బాండీ కనుక పెట్టుకున్నామంటే ఈ విధంగా పెద్ద chakralu వస్తాయి అన్నమాట. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయినాయి కదా. దీన్ని మనం పక్కకు తీసేసుకుంటున్నాం. చూడండి, నేను మీకు 2-3 రకాలుగా అన్నా కదా, దీంట్లో కొంచెం మందం వచ్చే వాయ, ఇదేమో మూడో రకంగా నేను ఈ విధంగా చిన్న చిన్నవిగా చేసేసుకున్నానండి. ఇలా 3 టైప్స్గా చేసేసుకున్నాము. పిండి ఒకటే జల్లెడ మార్చేసుకొని ఇలా 3 రకాలుగా చేసుకోవడం. చూడండి ఎంత క్రిస్పీగా కరకరలాడుతూ వచ్చాయో. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.